అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్నది లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైకే కదండి.
బిగ్ బాస్ ముద్దుబిడ్డకు షాక్, టైటిల్కు ఎసరు పెట్టేసిన బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 క్లైమాక్స్కు చేరుకుంది. చివరి వారం దగ్గర పడుతున్న కొద్దీ హౌస్లో టెన్షన్ రెట్టింపవుతుంది. ఈ వారం బిగ్ బాస్ పూర్తిగా గేమ్ తారుమారు చేసేలా ఉన్నాయి. ఊహించని తీరులో నామినేషన్ రద్దు చేశారు. ప్రత్యక్ష యుద్ధం టాస్క్ను ప్రకటించాడు. ఈ టాస్క్లో ఎవరైతే టాస్క్ స్కోర్ సాధిస్తారో వారు నేరుగా టాప్ 5లోకి సేఫ్గా వెళ్ళిపోతారు. మిగతా కంటెస్టెంట్లు నేరుగా ఎలిమినేట్ ఉన్నట్లయితే. దీంతో హౌస్లో హై వోల్టేజ్ వారమంతా నడుస్తుంది నెలకొంది. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో ట్రెండ్స్ ప్రకారం 14వ వారం ఓటింగ్ ఉంది. ఎవరు టాప్లో నిలిచారు, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారంటే, ఇక ఫినాలేకు చేరువవుతున్న కొద్దీ పరిణామాలు శరవేగంగా మారుతున్నాయి. లీడ్ బోర్డ్ టాస్క్ ముగిసిన అనంతరం తనుజ 335 పాయింట్లతో టాప్లో నిలవగా, ఆమె తర్వాత సంజన, ఇమాన్యుయల్ ఉన్నారు. టాప్ కంటెస్టెంట్స్గా బిగ్ బాస్ తనుజకు ఓటు అపీల్ చేయడానికి భాగస్వామిని ఎంచుకునే పవర్ ఇచ్చాడు. ఇమాన్యుయల్ బలం ఎక్కువగా ఉందని భావించిన తనుజ సన్నిహితుల అంచనాలను భిన్నం తెలివిగా సంజన ఎంచుకుంది. బిగ్ బాస్ హిస్టరీ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఆడియన్స్ హౌస్లోకి రావడం మరో ప్రత్యేకత ఆకర్షణ మారింది. ఆడియన్స్ నేరుగా ప్రశ్నలు అడిగే ఆ సెల్స్లో తనుజ ప్రశ్నల వర్షాన్ని ఎదుర్కొంది. ఆమె ఏడుపు నిజమా? భరణితో బంధం ఎలా మారింది? ఇమాన్యుయల్పై ఎందుకు స్టేట్మెంట్ మారింది? వంటి ప్రశ్నలతో ఆడియన్స్ ఆమెపై దాడి చేశారు. చివరికి ఎక్కువ ఫ్లాగ్ కార్డులు పొందిన తనుజకే ఓట్లు అపీల్ అవకాశం దక్కింది. ఇక 14వ వారం ఆన్లైన్ సోషల్ మీడియా ఓటింగ్ లెక్కలు కూడా ఆసక్తికరంగా ఉన్నాయి. అన్ అఫీషియల్ ట్రెండ్స్ ప్రకారం తనుజ పుట్టస్వామి 29.34% ఓట్లతో టాప్లో దూసుకెళ్ళింది. రెండో స్థానంలో 16.42 ఓటింగ్తో డెమన్ పవన్ ఉన్నాడు. టాస్క్లో అంతగా ప్రభావం చూపకపోయినా సంజన మాత్రం 15% మూడో స్థానంలో నిలవడం విశేషం. మొదటి వారం నుంచే టాప్ 5లో ఉండే ఇమాన్యుయల్ ఈ వారం 14.37 ఓట్లతో నాలుగో స్థానానికి చేరుకోవడం అభిమానుల్లో ఆందోళన కలిగించింది.